అయితే నిన్న జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి సేవ్ ఆంధ్రప్రదేశ్ అనే ఒక నిదానాన్ని తీసుకొస్తా ఉన్నాడు. దాన్ని ఎలా చూడొచ్చు అంటారు? అంటే రాష్ట్ర ప్రజలందరూ కోరుకుంటున్నారంట, చంద్రబాబు నుంచి మమ్మల్ని బాధపడిన మమ్మల్ని రక్షించే నాదుడు ఎవరు లేరా అని చెప్పి మా మాట్లాడుతున్నారంట.
అవును, ఆయన చెప్పాడా? సరే మాట మాట ఇప్పుడు ఆయన ఎన్ని సీట్లు వచ్చినాయి? పద్నాలుగు పదకొండు వచ్చింది.
పదకొండు
మరి ఇంకేంటి? ఇంక నువ్వు ఆయన చెప్పేది నేను చెబుతాను. ప్రెస్ మీట్ పెట్టి ఆయన రక్షత్వం ఏంటి? ఇప్పుడు ఆయన ఒక మీటింగ్ పెడుతుంటే ఇక్కడ చుట్టుపక్కల పది మంది వాళ్ళకి ఫోన్ చేసి పది ఆటోలు పంపిస్తున్నాడు జనం అంతా. అసలు నువ్వు మొన్న అవనిగడ్డ వెళ్ళావు రైతులను పరామర్శించడానికి. రైతులను పరామర్శించడానికి నువ్వు ఈ నియోజకవర్గాల నుంచి, నా ఎన్టీఆర్ జిల్లా నుంచి, కృష్ణా జిల్లా నుంచి మొత్తం ఇన్ఛార్జీలకు ఫోన్ చేసి, అరే బాబు నీ నీకు పదివేల మంది, నీ వైపు నీ పదివేల మంది డబ్బు పంపించి, అంటే ర్యాలీకి వెళ్ళాలంటే నువ్వు ఇచ్చావు అక్కడ ఒక్కడికన్నా యాభై వేలు ఇచ్చావా? నీ సొంత డబ్బులు ఇచ్చావు? పవన్ కళ్యాణ్ ఇచ్చాడు, పవన్ కళ్యాణ్ సొంత డబ్బులు ఖర్చు పెట్టాడు అధికారం లేనప్పుడు. నువ్వు ఒక్క ఒక్క పదివేల రూపాయలు ఒక రైతు కన్నా ఇచ్చావా అంటే పరామర్శించాలి. బ్యానర్కి వచ్చి నా వెనకమాల జనం ఉన్నారు, జనాన్ని పోజేసి వాళ్ళకి బిర్యానీ పొట్టాలు పెడతావు. వాస్తవమా కాదు ఇది? అది ఆయన ఇచ్చాడు, నిజంగా ఇచ్చాడు రా బాబు రైతులకి. వెళ్ళాడు, కోటి రూపాయలు ఇచ్చాడు, పంచాడు. ఏది ఇవ్వకుండా మాటలు ఎందుకు? ఇచ్చినప్పుడు మాట్లాడారు కదా, అది జరిగేది.
అంటే ఏదైతే జగన్మోహన్ రెడ్డి మొన్న చూసుకుంటే హైదరాబాద్ నాంపల్లి కోర్టుకు వెళ్ళే టైంలో కానీ లేదా బయట బయటికి వచ్చిన టైంలో కూడా జనంలో జగన్ క్రేజ్ పెరిగింది, మళ్ళీ ప్రజలు జగన్ జగన్ కావాలని కోరుకుంటున్నారంట కదా.
మరి అది కూడా అంతేగా. ఒక ఒక మాట అంటావా?
ఎంత నిజంగా జగన్మోహన్ రెడ్డి క్రేజ్ పెరిగిందన్న అసలు?
ఇదంతా పబ్లిసిటీ. ఎలక్షన్లకు ముందు ఎలక్షన్లో ఓటింగ్ అయిపోయింది కదా, వైజాగ్లో భారీ సభ పెట్టాను అన్నాడు. దుబాయ్లోనే అక్కడ ఉన్నాడు సంథింగ్, అమెరికాలో లండన్లో భారీ సభ పెట్టాను, మందే గవర్నమెంట్ మందే గవర్నమెంట్ అన్నారు. అందరూ ఏంటి వచ్చేస్తాడా వచ్చేస్తాడా అంటారు. ఏమైంది? మేము అన్నాం ముప్పై సీట్ల కంటే ఎక్కువ రావని. మాకు తెలుసు అనాలిసిస్ చదువు కొంతమంది తెలియదు. అమ్మో జగన్ వచ్చాను, ఏమైంది? భారీ సభ ఏర్పాటు చేశారు అందరూ. ఏమైంది? పబ్లిసిటీ, జనం పోగు చేయడం పబ్లిసిటీ. పరామర్శించేవాడు వచ్చేవాడు ఆడేదో నాలుగు కారులు వస్తాడు, సెక్యూరిటీ వస్తాడు. నీకు బందర్లో పరామర్శించడానికి ఈ నియోజకవర్గం మనం కలుపుకోడు. ఆయన జనం చూపించారు. ఇప్పుడు మొన్న నాంపల్లి కోర్టుకి ఎవరు వెళ్ళారు జనం? ఎక్కడి నుంచి ర్యాలీ, వాళ్ళకి బిర్యానీ పొట్లాలు డబ్బులు. అక్కడ కేటీఆర్ సర్కిల్ కొంచెం అనుకూలంగా ఉంది, అక్కడ కొంతమంది జనాన్ని పోగు చేశారు. కుర్రోళ్ళు వెళ్తాం రఫా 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 రఫాలు ఏంటి? ఎవరు రఫా ఆడిస్తారు? చదువుకునే డెవలప్ రఫా రఫా అండో అది అభిమానం మీద దేనికి వెళ్తారు? ఎంత పోగు చేయటం కుర్రోళ్ళని. మరి పదకొండు సీట్లు ఎందుకు వస్తాయి? మరి ముందు కూడా అలాగే జరిగింది కదా, పదకొండు సీట్లు వస్తాయి. ఈ అంత పిచ్చోళ్ళు కాదు జనం, అందరూ ఆలోచించేవాళ్ళు. కాకపోతే ఏంటంటే ఆ డబ్బులు బిర్యానీ పొట్టాల కోసం కూసేపు వెళ్తూ ఉంటారు. వెళ్ళి సరదా కోసం ఆ ముందుకి గంజాయికి అలవాటు పడిన వాళ్ళు కొంతమంది ఐదు వందలు జేబులు వేసుకోవడానికి వెళ్తారు, అంతే తప్ప వాళ్ళు ఓట్లు వేస్తారంటే వేయరు. ఓట్లు ఎత్తే మరి ఈ గవర్నమెంట్ వచ్చేదిగా మొన్న. అవన్నీ పబ్లిసిటీ షోయింగ్ ఉన్న మాట చెబుతున్నా కాదు, నేను చెబుతున్నా మార్కెట్ డౌన్ అయింది, దానికి కారణాలు చెబుతున్నా. ఉన్న వాస్తవం ఇది. అది అది మాకు బాగా మార్కెట్ డౌన్ డౌనే, ఎందుకు డౌన్ అయిందో కూడా చెబుతున్నా కారణాలు. అది ప్రజలు భూమి ఉన్నవాడు రేట్లు కృష్ణా జిల్లా గుంటూరు జిల్లాలో అంటే అంతే. కృష్ణా జిల్లా చూసి గుంటూరు జిల్లాలో నేర్చుకున్నారు. ఇప్పుడుగా స్వాతంత్రం తర్వాత కూడా అంతే. తెలంగాణలో ఆ రోజు భూములు తక్కువ ఇప్పుడు ఇచ్చారు. దానికి కూడా ఆయన తలకాయ నొప్పి వస్తుంది ఆయన ఆలోచన విధానానికి. అయితే కాస్త కోస్త డెవలప్మెంట్ అవ్వాలంటే రెండు మూడేళ్ళు పట్టిద్ది. అవుటర్ రింగ్ రోడ్డు పడితే ఇరవై ముప్పై కిలోమీటర్లు నలభై కిలోమీటర్లు కాలనీ ఏర్పడితే మధ్యతరగతి వాళ్ళందరూ అటు వెళ్తారు. ఎడ్యుకేషన్స్ కంపెనీలు వస్తాయి. ఇప్పుడు భూమి ఒక కంపెనీ ఇక్కడికి వచ్చి కొనాలంటే రెండు కోట్ల నుంచి ఐదు కోట్లు చెబుతున్నారు. అటు పది ఎకరాలు యాభై కోట్లు పెట్టి ఏం చేస్తాడు? భూమి ఉన్న పరిశ్రమ ఏం పెడతాడు? ఆ రోజు రాజధాని అంటే తక్కువకి ఇచ్చేశారు వాళ్ళు. వాళ్ళకి కొండల కొట్లు ఏం లేదు, ఊర్లు దాటిన తర్వాత అవి పల్లెటూళ్ళు, వాళ్ళు ఎడ్యుకేషన్ పర్సన్ తెలంగాణ వాళ్ళు అంత నాలెడ్జ్ కాదు, మన వాళ్ళు వెళ్ళి పెంచేశారు. ఇక్కడ అట్ట కాదు, కృష్ణా గుంటూరు తెలియగల వాళ్ళు. నీ కృష్ణా జిల్లా ఎడ్యుకేషన్ పర్సన్ అమెరికా కాదు, అందరూ ప్రపంచంలోనే వెళ్తున్నారు. అది భూ రేట్లు పెంచేస్తున్నారు ఉన్నమాట అది.
రైతులు ఏదైతే రైతు దేశానికి వెన్నెముక రైతు అని చెప్పి అంటూ ఉంటారు, మా ప్రభుత్వంలో రైతులు చాలా సంతోషంగా ఉన్నారు, పండగలా ఉన్న రైతులు ఈరోజు దండగలా అయిపోయారు చంద్రబాబు ప్రభుత్వంలో అని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నాడు. ఏం చెప్తారు మరి?
ఏమండి, ఆయన ప్రభుత్వంలో రైతులు హ్యాపీగా ఉన్నారు, అందరూ హ్యాపీగా ఉన్నారంటే పదకొండు సీట్లు ఎందుకు వచ్చినాయి నూట యాభై ఒకటి నుంచి? బుద్ధి ఉండాలిగా ఆ మాట మాట్లాడేటప్పుడు. రైతులే కాదు అందరూ, కాకపోతే ఒకళ్ళు రైతులు అడుగుతున్నారు కాబట్టి అసలు రైతులు గిట్టుబాటు ధర లేదు. ఆర్బీకే అని పెట్టాడు, మొత్తం ఆర్బీకే అంత దళారీ వ్యవస్థ. ఏంటి వీళ్ళు బస్తా ఒడ్డు తీసుకెళ్తే సపోజ్ నాకు రేటు తెలియక చెబుతున్నా, ఒక ఐదు వందలు అనుకోండి బస్తా బియ్యం రావాలి వీళ్ళకి, మూడు వందలకు కొంటాం దళారులు. ఏంటి వీళ్ళేమో ఇక వేరే మార్గం లేదు, ఇక ప్రభుత్వం కొంటల దళారులకి అప్పచెప్పేసింది, దళారులను ప్రోత్సహించి ఇక ఎంతో కొంత అమ్మేసుకుందాం పోదాం, ఈ దరిద్రం ఎప్పుడు పోద్దా పోద్ది అని చెప్పేసుకుని దళారులు మొత్తం దళారీ వ్యవస్థని పెంచి పోషించాడు జగన్. ఒక్క రైతు విషయంలోనే కాదు, ప్రతి వ్యవస్థలో కూడా దళారీ వ్యవస్థను పెంచి పోషించాడు. దళారీల దగ్గర కమిషన్లు, ప్రతి నియోజకవర్గంలో ఉన్న ఎమ్మెల్యే కమిషన్ తీసుకుంటాం, తాడేపల్లి ప్యాలెస్కి ఇంతనే వెళ్తాం టోటల్గా బల్క్ అమౌంట్ మీద. మద్యమైనా సరే రైతు అనేవాడు ఆ జగన్ గవర్నమెంట్లో నానా ఇబ్బందులు పడి కొంతమంది ఆత్మహత్యలు చేసుకొని పంట కూడా మానేసుకున్నారండి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు రైతు హ్యాపీగా ఇప్పుడు సొసైటీ బ్యాంకుల దగ్గరికి వెళ్ళిన తర్వాత సొసైటీ బ్యాంకుల దగ్గర రైతు అకాల వర్షాలు వస్తాయేమని చెప్పి ముందుగానే చైర్మన్లు అధికారులు కలిసి వెళ్ళి పట్టాలు ఇస్తున్నారు, వాటర్ ప్రూఫ్ పట్టాలు. మరి అవన్నీ ఎందుకు చేయాలి? కనీసం గోని సంచి ఇత్తానికి కూడా డబ్బులు లేవు ఆ టైంలో మనోడికి. అసలు ఇతను అవన్నీ మాట్లాడితే ఎట్టుంటుందంటే అనకూడదు, బాగోదు అది.
అంటే ఫైనల్గా కూడా ప్రజలందరూ మమ్మల్ని పాలన నుంచి రక్షించేవాళ్ళు లేరా? జగన్ కూడా మాట్లాడుతున్నాడు సేవ్ ఆంధ్రప్రదేశ్ అని చెప్పి కూడా జగన్ మాట్లాడుతున్నాడు. ఏం చెప్తారు మరి దాని గురించి?
సేవ్ ఆంధ్రప్రదేశ్ అంటే ముందు ఇతన్ని వైసీపీ నాయకుల్ని కొంతమంది ఉన్నారు, వీళ్ళ మొత్తాన్ని కట్టగట్టి దేశాన్ని నుంచి తోలేస్తే రాష్ట్రం సేవ్ అయ్యిద్ది, ప్రజలు సేవ్ అయిపోతారు. ఎందుకంటే ఐదు సంవత్సరాలు నరకం పడ్డారు కాబట్టి నిన్ను ఓడించి సేవ్ అయ్యారు. అదొకటి తెలుసుకుంటే జగన్మోహన్ రెడ్డికి బాగుంటుంది. ఇక రక్షించే నాయకుడు లేడా అంటాడేమో, రక్షించే నాయకుడు చంద్రబాబు గారు ఉన్నారు ప్రజల్ని నీ దగ్గర నుంచి. నువ్వు చేసే కుల రాజకీయాలు, కుల చిచ్చులు, మత చిచ్చులు ఎన్ని చేసావు ఈ సంవత్సరంన్నర కాలంలో, ఇన్నిటి నుంచి ప్రజల్ని కాపాడుకుంటున్నాడు, ఎక్కడ ప్రాణ నష్టం జరగకుండా. అప్పటికి చోరీ కేసుల్లో కానీ, మీ బాబాయ్ మర్డర్ కేసుల్లో కానీ, పరకామణి కేసుల్లో కానీ సాక్షులుగా ఉన్న వాళ్ళని చంపించేస్తున్నాం. అయినా సరే బాబు గారు అన్నింటిని ఓర్చుకుంటున్నాడు. కానీ నీలాగా ప్రవర్తించడం మొదలు పెడితే చంద్రబాబు గారు, మీ వైసీపీ వాళ్ళు కానీ జగన్ కానీ ఆంధ్రప్రదేశ్ చుట్టుపక్కల ఎక్కడా కనబడరు. ఆ స్థాయికి తెచ్చుకోవద్దని చెప్పేసి ఈ వైసీపీ నాయకులకి చెబుతున్నా.
బాబాయ్ నమస్తే, మీ పేరు బాబాయ్?
నా పేరు రంగారావు పుప్పాల.
ఏ ఏం చేస్తారు?
మేము రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తాం.
రియల్ ఎస్టేట్ వ్యాపారం ఎలా ఉంది బాబాయ్? రియల్ ఎస్టేట్ వ్యాపారం ఎలా ఉంది అసలు ఈ ప్రభుత్వంలో?
పర్వాలేదు, బాగానే ఉంది.
మరి గతంలో ఎలా ఉండేది?
గతంలో కూడా బాగానే ఉంది, లేదని ఏమంటాం. రియల్ ఎస్టేట్ వ్యాపారం కొద్దిగా రేటు ఎక్కువగా చెబుతున్నారు.
అంటే
రేట్లు కొనేవాడు కొంటూనే ఉంటాడు, చేసేవాడు చేస్తూనే ఉంటాడు. కాలువలు రోడ్లు అన్నీ అవుతూనే ఉన్నాయి.
అంటే చంద్రబాబు ప్రజలు పట్టించుకోవాలంటారు బాబు అసలు.
అన్నీ మా పట్టించుకుంటున్నారు, పట్టించుకోకుండా ఏం లేదు. పింఛన్లు ఇస్తున్నారు, రైతు భరోసా ఇస్తున్నారు, మరి సంక్షేమ పథకాలు ఇస్తున్నాడు, రోడ్లు వేస్తున్నాడు. ఇంకా అంతకన్నా ఏం కావాలా మాకు? రోడ్లు, డ్రైనేజీలు కావాలా, రోడ్లు కావాలా, అన్నీ కావాలా, చేస్తున్నారు. బాగానే ఉంది మాకు.
మరి నిన్న జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టాడు. ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతున్నాడు, ఈ ప్రజలందరూ బాధపడతా ఉన్నారు, ఈ ప్రభుత్వం నుంచి మమ్మల్ని కాపాడే నాదుడు ఎవరున్నారని చెప్పి మా బాధపడుతున్నారంట, నిజమేనా?
అది అది అన్నీ చెప్తారండి, అలా చెప్తారు. ఏమో చెప్పేవాడు చెప్తారు. మాకు మాత్రం బాగానే ఉంది. ప్రజలకి అనుకూలంగా అనుకున్న ప్రకారం బస్సులు, ఫ్రీ బస్సులు ఇచ్చారు, రోడ్లు వేస్తున్నారు, అన్నీ బాగానే ఉన్నాయి. రైతు భరోసా వేశారు, అన్ని దాదా సుఖీభావం ఇచ్చారు, బాగానే ఉంది.
అన్నదాత సుఖీభవ.
ఇంకా అంతకన్నా ఏం కావాలా?
చంద్రబాబు మోసం చేశాడంట, హామీలు, మోసపూరిత హామీలు ఇచ్చి.
మోసం ఎవరు చేయరు. ఎందుకు మోసం చేస్తే పోతారు, మోసం ఏం చేయలేదే. బాగానే ఉంది. కోట ప్రభుత్వం బాగానే చేస్తుంది. అంతకని
చంద్రబాబు మీద four twenty case four twenty case వేయాలి చంద్రబాబు మీద, ప్రజలు మోసం చేసిన మోసపూరిత హామీలతో చంద్రబాబు లోకేష్ ముగ్గురు మీద, చంద్ర పవన్ కళ్యాణ్ మీద ముగ్గురు మీద వేయాలంటున్నాడు.
వేసుకోమనండి, ఎవరు వద్దన్నారు, ఆయన ఇష్టం వేసుకోమను. ప్రజలే చెబుతారు తీర్పు. ప్రభు ముప్పై ఏళ్ళు మేమే పరిపాలిస్తారని వాళ్ళు అట్లా చెప్పారు. మరి ప్రజలే చెప్పారు కదా, దానికి మనం ఏం చేస్తాం? ప్రజలు ఎటు నిర్ణయిస్తే అదే నిర్ణయిస్తారు. బాగుంటే ఓటేస్తారు, బాగోలేదు పోతారు. అప్పుడు అట్లా అన్నారు కదా, ముప్పై ఏళ్ళు మేమే వెళ్తాం, బ్రహ్మాండంగా ఉంది, మళ్ళీ మీరు అసలు రారు అన్నారు. మరి ఎందుకు వచ్చారు? అట్లనే ప్రభుత్వం బాగా పనిచేస్తేనే అది కదా.
బాబాయ్ మరి ఇప్పుడు జగన్ ఫోర్ ట్వంటీ కేసు వేయాలి చంద్రబాబు మీద అంటున్నాడు, మరి ఆ లెక్కనే జగన్ మీద ఎన్ని కేసులు వేయాలంటారు?
ఎన్ని కేసులు వేయాలనేది మనమేం నిర్ణయిస్తాం, వాళ్ళు నాయకులు వేస్తారు, వేసి మేము కాదు కదా, మేము సామాన్యులు.
అంటే మీ అభిప్రాయం ఏంటి అసలు? ఆ లెక్కగా జగన్మోహన్ మీద ఎన్ని కేసులు వేయచ్చు అసలు?
ఎన్ని కేసులని మనమేం చెప్పాలండి, వేసేవాళ్ళు వేస్తారు. కేసు ఎవరైతే పెట్టారు, ప్రభుత్వం పెట్టింది, ప్రభుత్వం వేస్తుంది, మేం కాదుగా. మాకు పరిపాలన మాకు చేయమని బాగుందా లేదా మీ అంతవరకే మాది. అది పింఛన్లు వస్తున్నాయి, హాస్పిటల్లో మంచి చెడ్డ చేస్తున్నారు. కేసు అనేది ఆ ప్రభుత్వం ఎవరైతే వేశారో వాళ్ళ మీద వాళ్ళు వేస్తారు. అది సంగతి మంది.
తాతగారు మీకు హిందువా?
హిందువులే, కాపు.
హిందువు. మరి మీ ఓకే, పరకామణి కేసు గురించి తెలుసా తాతగారు మీకు?
పరకామణి కేసు అంటే టీవీలో చూస్తామే కానీ మనకంత తెలియంది తెలియదు. ఏది లడ్డు గురించా?
లడ్డు గురించి కానీ పరకామణి డబ్బులు ఇది కానీ.
అది టీవీలో చూస్తున్నాం, నిజమో ఉట్టిదో చట్టం చెప్పింది, అది చట్టం చెప్పింది, అవునా కాదనేది.
అంటే నేను జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్లో మాట్లాడుతున్నాడు, అది ఏదో ఏడు డాలర్లు తొమ్మిది డాలర్లు ఆ దొంగలించడం మాత్రం పెద్ద దొంగతనం అయిపోద్దా అని చెప్పి మాట్లాడుతుంది. నిజంగా అంటే దొంగతనం చిన్నదా పెద్ద ఆలోచిస్తే లేదా దొంగతనం దొంగ దొంగనానే అంటారా?
దొంగ దొంగన అంటారు తెలిస్తే, దొంగ కాకపోతే నిరూపిస్తే ఏముండదు.
అంటే దాన్ని కూడా తక్కువ చేసి మాట్లాడుతుంది ఎలా చూడదు జగన్మోహన్ రెడ్డి?
ఏ చేస్తారండి, ఆపోజిట్ పార్టీ వీళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు చేస్తారు, వాళ్ళు ఉన్నప్పుడు వీళ్ళు చేస్తారు. పరిపాలన బాగుంటే ప్రజలు వేస్తారు ఓటు. అది వాళ్ళు బాగోలేదనుకో ఆయనకి వేస్తారేమో.